అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈరోజు మీరు మీకు నచ్చినటువంటి స్త్రీతో బయటకు వెళ్ళడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు కోరుకున్నటువంటి విషయాలు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు చక్కగా అన్ని విషయాలు కూడా ప్రణాళికలు అమలు జరగడం జరుగుతుంది. మీరు మీ పనిని ఉత్తమ మార్గంలో పూర్తి చేయగలుగుతారు. ఉత్తమ సమయం ఇంటి వాతావరణంలో నెలకొల్పబడుతుంది. సౌకర్యం మంచిగానే ఉంటుంది. దగ్గరి బంధువుతో జరుగుతున్నటువంటి వివాదం పరిష్కరించబడుతుంది. అధిక ఖర్చుల కారణంగా ఆందోళన కూడా ఉంటుంది. ఆందోళన కంటే సహనం మరియు సంయమనం ఖర్చు చేసే సమయం ఇది. ఇక ఈరోజు చూసినట్లయితే చక్కగా పేరున్న వ్యక్తులు పరిచయం అవ్వడం జరుగుతుంది. వృత్తిపరంగా కూడా మెరుగవుతుంది. ఇబ్బందుల నుండి ఉపశమనం కూడా ఉంటుంది. మార్పు ప్రణాళికల ద్వారా అమలు చేయబడతాయి. ప్రస్తుతం భాగస్వామ్య వ్యాపారాల్లో ప్రస్తుత కార్యకలాపాలపై శ్రద్ధ వహించండి. అనారోగ్యం కారణంగా గృహాలు మరియు వ్యాపారాలు రెండు స్థలాన్ని రెండింటిని మెరుగ్గా ఉంచగలుగుతారు. వ్యతిరేక స్నేహితుల నుండి దూరంగా ఉండండి. నెగిటివ్ ఆలోచనలు గల వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. ఆరోగ్యకరమైన వాతావరణము నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడం అవసరము. ఈరోజు రక్తపోటును నిగ్రహంతో మార్పులు చేయడానికి ప్రయత్నించండి. మీ స్వభావం యొక్క బలహీనత తొలగించబడుతుంది. లక్ష్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యులు దీని గురించి మాట్లాడతారు. మీరు మీ ఆనందాన్ని సరిగ్గా బహిర్గతం చేయగలుగుతారు. దీని కారణంగా మీరు మీ వైపు నుండి అర్థం చేసుకోవచ్చు. కెరీర్ సంబంధిత విషయాలను అమలు చేయడానికి ముందు మీరు లోతుగా పరిగణించాలి. ఇలా ప్రేమ విషయంలో భాగస్వామి నిర్ణయాన్ని అంగీకరించండి. మార్పులను పరిష్కరించడానికి వైద్యుని సంప్రదించండి. మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. ఆధ్యాత్మిక క్షేత్రంలో సంబంధం ఉన్న అనుభవజ్ఞులైన వ్యక్తుల సలహా పొందండి. విద్యార్థులు వారి లక్ష్యాలపై దృష్టి పెడతారు. ఆర్థిక విషయాలలో జాగ్రత్త తీసుకోండి. సోదరుల నుండి డబ్బు పంచుకోవడంలో కొనసాగుతున్న వివాదం పరిష్కరించబడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రోజు చూసినట్లయితే వ్యాపారంలో మీ ప్రాంతానికి సంబంధించిన కొత్త అవకాశాలు పరిగణించండి. మీరు ఎందుకు ఈ రోజు వ్యాపారం చేస్తున్నారా అనే విషయం పైన ఎక్కువగా నిఘా వేసి ఉంచండి. మీ యొక్క తెలివితేటలను ఉపయోగించండి. ఐశ్వర్యం పొందుతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంప్రదింపు పనిని కొనసాగించండి. నిర్ణయ కుటుంబంలో మీరు మంచి నిర్ణయం తీసుకోండి. డబ్బు రావడంతో పాటు వ్యయం యొక్క పరిస్థితి కూడా కొనసాగుతుంది. ఆర్థిక పరిస్థితి సంయమంతో కాపాడుకోండి. మంచి ధోరణిని కొనసాగించండి. విజయాలు మీకు కలిసి వస్తాయి. విద్యార్థులు అయితే వారి యొక్క విజయాలను సాధించే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఆర్థిక పరిస్థితి ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. లక్కీ సంఖ్య అయితే 30, లక్కీ కలర్ అయితే గులాబీ. మరి నేటి పరిహారంలో ఈరోజు సంతానం లేని వారి కొరకు ఎరుపు రంగు లేత రావి ఆకును తీసుకొని ఆ ఎరుపు రంగులో ఉన్నటువంటి లేత రావి ఆకును గంధం లేదా సున్నముతో 69 అని నెంబర్ పైన రాయాలి. మరియు కింద ఓమని రాయాలి. ఈ విధంగా రాయడానికి ఈ యొక్క రావి చెట్టు యొక్క పుల్లను ఉపయోగించాలి. ఈ రాసిన తర్వాత మీరు చక్కగా ఈ ఆకును పారే నీళ్ళలో వదలాలి. ఈ విధంగా పరిహారం చేసిన తర్వాత అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని అలంకరణ వస్తువులను సమర్పించాలి. ఇంకా సంతానం లేని వారి కొరకు శుభవార్త అందుకోవడం అనేది జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.